నా పేరు కృష్ణప్రసాద్, నెల్లూరు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడిని. గత నెల రోజుల నుంచి ఆత్మకూరు చెరువులో పది ట్రిప్పర్లు పెట్టి రాత్రింబవళ్ళు తోలిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ ట్రిప్పర్లు పెట్టి మట్టి తోలేది ఎందుకు తోలుతుండ్రు, ఎక్కడ తోలుతుండ్రు అనేటువంటి పరిశీలన చేసినప్పుడు ఎస్ఆర్జే కళాశాల ప్రిన్సిపాలు ఒక లెటర్ పెట్టాడు. వ్యవసాయ భూమిలో నేను తోలుకోవాలా, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పారు. అనుమతులు ఇచ్చారో లేదో తెలియదు. ఏందిరా ఇది, వ్యవసాయ భూమి ఆడుంది, ఇక్కడ ఉండేది ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల స్థలము ఏందని లోతుగా పరిశీలిస్తే దీంట్లో వీళ్ళకి అనుమతులు ఇచ్చి రద్దు చేశారు. ఎందుకు చేశారంటే అది వ్యవసాయ భూమి కాదు. ఒక చెరువు మట్టి తోలాలంటే కొన్ని కండిషన్స్తో జీవోలు విడుదల చేశారు. ఆ జీవోల ప్రకారంగా ఒక క్యూబిక్ మీటర్కి రెండు వందల రూపాయలు చెల్లించి కమర్షియల్కి తోలుకోవాలి. సుమారు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని అక్కడ డంప్ చేసిందనేది మా అభిప్రాయం. ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చు, తక్కువ అయి ఉండొచ్చు. అలా అయితే సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఆత్మకూరు రైతుల ప్రయోజనాలను ఉద్దేశించి ఇరిగేషన్ శాఖకు చెందుతాయి. ఒక్క రూపాయి వసూలు చేయలా, ఒక్క రూపాయి కట్టలా. అసలు ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల యాజమాన్యమే తోలే దగ్గర కానీ చెరువు దగ్గర కానీ లేదు. ఒక ఇరిగేషన్ సూపర్వైజరు అక్కడ ఉండాలా ఎత్తేటప్పుడు. అనేక నియమాలు. కట్టకి ఐదు వందల మీటర్ల లోపలికి పోయి తీసుకోవాలా. అది ఏ పక్క తీయాలా? సిల్ట్ నీళ్లు నిలబడే ప్రాంతంలో తీయాలా. సిల్ట్ అంటే అర్థం అది. వీళ్ళు ఎక్కడ తీస్తున్నారు? అసలు నీళ్లు రానిటువంటి ప్రాంతంలో ఎత్తుతున్నారు. అసలు ముందస్తుగా ఆర్ఐ గారు ఇన్స్పెక్ట్ చేసి వీళ్ళు ఎవరికి తోలుతున్నారు అనే విషయాలు సేకరించి ఆయన ఇరిగేషన్ వారికి రిపోర్టు పంపిన తర్వాతనే అనుమతులు ఇవ్వాలా. ఇవన్నీ ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించినటువంటి నియమాల్లో ఉన్నాయి. ఇవన్నీ ఆర్డీఓ గారికి ఇచ్చాం. అక్కడ నాకు తెలిసి డెబ్బై సంవత్సరాల క్రిందట మేము చిన్నప్పుడు మేము కూడా మొక్కలు నాటినాం. ఈ ఇంత పెద్ద తుమ్మ చెట్లు ఉంటే సుమారు యాభై నుంచి వంద ఎకరాలలో ఆ చెట్లు పూర్తిగా ఎత్తారు. ఈ విషయాన్ని డిఎఫ్ఓ కూడా పెట్టాను నేను. డిఎఫ్ఓ I can pursue అన్నాడు. ఒకసారి కూడా వచ్చిన పాపాన్ని పోలా. ఈరోజు మీరు చూశారు ఆర్డీఓ గారికి విన్నవించినప్పుడు. అసలు ఇదేమన్నా మనం పల్లెటూరులో లేము, నియోజకవర్గం హెడ్ క్వార్టర్సు మట్టి తోలుతున్నారు. అనేక వివాదాలు ఉన్నాయి ఆ స్థలంలో, అవి పరిష్కారం కాలేదు. ఇక్కడ తోలుతా ఉంటే ఏమాత్రం అధికారులు చలనం, ఇక్కడ ప్రజాప్రతినిధులు ప్రశ్నించలేదు. మేము అయినా కూడా ఉదాసీనంగా ఉన్నాం. తీరా చూస్తే రైతులు పూర్తిగా ఆత్మకూరులో వ్యవసాయం చేయని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల రైతు సంఘంగా ఈ విషయాలన్నింటినీ గౌరవ ఆర్డీఓ గారికి విన్నవించాము. వారు సహృదయంతో పరిశీలించి ఖచ్చితంగా వారం లోపే ఈ రకమైనటువంటి నియమాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఒక నివేదికను కూడా మాకు అందిస్తామని చెప్పని చెప్పారు. ఆమెకి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు. ఇటువంటి చర్యలు ఉత్తరోత్తర ఆత్మకూరులో జరగకుండా అధికారులు జాగ్రత్త వహించాలని కోరుతున్నాం.